ఏ గురుకుల అధికారిని కలిసినా ఎవరిని కలిసినా మాకు పైనుంచి ఇంకా ఆర్డర్స్ రాలేదు ప్రభుత్వం నుంచి మాకు క్లియరెన్స్ రాలేదు ఎప్పుడైతే సీఎం గారు కానీ ఇంకోరైనా మాకు క్లియరెన్స్ ఇస్తే అప్పుడే మేము రెస్పాండ్ అవుతాము అనేది వాళ్ళు కంటిన్యూగా చెప్తున్నారే తప్ప మాకు ఒక వెబ్ నోట్ లేదు మేము గురుకుల బోర్డు మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూ ప్రతిరోజు ఓపెన్ చేసి చూస్తాం ఏదైనా అప్డేట్ ఉంటుందా ఏదైనా వెబ్ నోట్ ఉంటుందా ఇంకేమైనా మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అక్కడ ఎక్కడా ఇన్ఫర్మేషన్ ఉండదు మేము కష్టపడి గురుకుల బోర్డుకి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్స్ వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు చెప్తాము దీంట్లో మధ్యలో ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు మళ్ళీ మా దాంట్లో ఇంకా అపాయింట్మెంట్స్ ఆర్డర్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా పీడబ్ల్యూ వాళ్ళ రిజల్ట్ రాదు ఇంకా అనేక సమస్యలు ఒక సమస్యని కాదు ఇక్కడ అనేక సమస్యలతోనే గురుకుల బోర్డు అనేది ప్రతిరోజు ఇప్పుడు సరే అన్నీ గా ఉన్నాయి మా పోస్టింగ్ ఒక్కటే పెండింగ్ ఉంది అనేది అనుకుంటే మేము ప్రశాంతంగా ఉండేవాళ్ళం వేళ కాకపోతే వారం రోజులలో అవుతుందా కానీ ఒకరోజు పోస్టింగ్ సంబంధించిన వాళ్ళు ఇంకొకరు పీడబ్ల్యూ వాళ్ళు ఇంకొక రోజు రీలిక్విష్మెంట్ వాళ్ళు ఇలా అనేక సమస్యలు ఉన్నారు ఏ ఒక్క సమస్య మీద గురుకుల బోర్డు వాళ్ళు స్పందించి ఫస్ట్ మేము వీళ్ళకి పోస్టింగ్స్ ఇస్తాం అనేది కూడా మాకు ఎక్కడ చెప్పాము మేము ప్రధానమైన డిమాండ్ ఏంటో మేము గురుకుల బోర్డు దగ్గర నుంచి మాకు ఒక షెడ్యూల్ అనేది ఇప్పియాలి ఎందుకంటే ఇప్పుడు మేము సీఎం గారి దగ్గరికి వచ్చి ఈరోజు మా మా యొక్క రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వడం చూస్తున్నాం అంటే ఎన్నిసార్లు గురుకుల బోర్డుని అడిగినా మాకు పైనుంచి రావాలి సీఎం గారు చెప్పాలంటున్నారు మరి అదే సీఎం గారిని కలిసి మా బాధలు అసలు ఈ రోజు మా బాధలు సీఎం గారు తెలుస్తున్నాయా లేదా మరి తెలియాలని చెప్పేసి మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది జాబ్లు వచ్చినాక రోడ్లు ఎక్కడ మీరు జాబ్ జాబ్లు వచ్చినాయి అనేది మాకు బయటకు చూపించుకోవడానికి ప్రపంచం చూపించుకోవడానికే ఉంది జాబ్లు వచ్చినాయి అనే ఉద్దేశంతో అప్పటి వరకు మేము చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తుంటే మీకు ఎట్లాగో ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కదా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారని ఆ ఉన్న ఉద్యోగాల నుంచి కూడా మమ్మల్ని తీసేసాం నాలుగు నెలల నుంచి మా కుటుంబాలకి సపోర్టివ్గా ఉండాల్సిన మేమే ఈరోజు ధర్నా ఈరోజు ఇక్కడ ఇక్కడ సీఎం గారు ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము మాకు బస్ ఛార్జీలకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి థౌసండ్ రూపీస్ ఇవ్వండి అని పేరెంట్స్ని అడుక్కొని రావాల్సిన పరిస్థితులు ఇంకా కూడా సో ఇప్పుడు మేము ఫైనల్గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే మాకు ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయింది పిల్లల్ని మేము స్కూల్లో జాయిన్ చేయించుకోవాలి మేము స్కూల్లో జాయిన్ అవ్వాలి కొత్త ప్లేస్కి షిఫ్ట్ అవ్వాలి ఇవి అన్ని సమస్యలు ఉన్న నేపథ్యంలో సీఎం గారు వెంటనే స్పందించి గురుకుల బోర్డుకి వచ్చారు ఆల్మోస్ట్ టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు ఇక్కడ ఇక్కడికి మిగతా వాళ్ళు రాలేకపోవడానికి ప్రధాన కారణం కూడా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఈ సమస్య మీరు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు లేడీస్ ఇంట్లో మామ వాళ్ళు నిజంగా మీకు ఉద్యోగం వచ్చిందా రాలే అని అనుమానపడాల్సిన పరిస్థితికి వచ్చింది ఒక రకంగా వాళ్ళని మెంటల్ గా సైకలాజికల్ గా డిప్రెషన్ లోకి తీసుకెళ్తున్నారు ఎందుకంటే ఉద్యోగం వచ్చింది కానీ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ లేదు తక్షణమే ప్రకటించాలే అంటే మాకు గవర్నమెంట్ నుంచి ఈ యొక్క నియామకాలు అనేది తొందరగా మాకు వాటిని నింపడానికి కోసానికి పెట్టడం కానీ తక్షణమే వీటిని మాకు మాతో భర్తీ చేయడం కానీ చేయాలి ఓన్లీ వాళ్ళు ఎలక్షన్ ఫ్రండ్ కోసానికి నియామక పత్రాలు ఇచ్చేసి స్టేజ్ల మీద ఫోటోలు దిగి ఓట్లు తీసుకొని పోయి కుర్చీల మీద కూర్చొని రాదు మాకు తక్షణమే మా ఎవరైతే తొమ్మిది వేల మంది ఉద్యోగస్తులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ తొందరగా విధుల్లోకి తీసుకోవాలి మాకు నోటిఫేషన్లో వేయలేదు కదా సార్ మాకు ఏమైనా ట్రాన్స్ఫర్స్ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటాం లేదు సార్ ఇంకేదో చేసుకుంటామని మాకు అవన్నీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు మాకు వాటితో సంబంధం లేదు మాకు కావాల్సిన ఇంత ఒక తొమ్మిది వేల మందికి కావాల్సింది ఏంటంటే తక్షణ మేము ఉద్యోగాల్లోకి తీసుకోవాలి అది ఒకటి మా సమస్యలు ఉంటే మేము చూసుకుంటాం ఇప్పుడు పిల్లల ట్రాన్స్ఫర్లు కానీ స్కూల్ ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకా వేరే ఉంటే మేము చూసుకుంటాం డిలే అయితే డిలే అయితే మేము వేరే స్కూల్లో డ్యూటీ చేసే పరిస్థితి లేదు ఇప్పుడు ఇంతమంది పరిస్థితి ఏం సార్ వేరే ప్రైవేట్ స్కూల్ వాళ్ళ వాళ్ళు తీసుకోరు ఉన్న గవర్నమెంట్ స్కూల్ వీళ్ళు తీసుకోరు అంటే మేము ఎన్ని ఎన్ని సంవత్సరాలు మేము ఇప్పటికే ఒక నాలుగైదు సంవత్సరాలకి అప్పులు చేసి మేము చదువుకుంటూ వచ్చినా ఇప్పటిదాకా ఇందులో అంటే జెంట్స్ కావచ్చు లేడీస్ కావచ్చు వాళ్ళు ఎన్నో సమస్యలు ఇబ్బంది పడుకుంటూ కూడా వాళ్ళ పిల్లలను పోషించుకుంటూ కూడా ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఎన్నో ఇంటి దగ్గర సమస్యలు ఫేస్ చేసుకుంటూ కూడా వాళ్ళు చదువుకొని ఇక్కడ వరకు జాబ్ కొట్టినట్టే గ్రేట్ వాళ్ళకి మీరు ప్రభుత్వం మీరు ఓట్లు ఇప్పించుకొని ఓట్ల కోసం తీసినట్లు మహిళలు వేసిరు మగవాళ్ళు వేసిరు అందరు వేసిరు కానీ మీరు మీద సర్టిఫికెట్లు వెరిఫికేషన్ ఒకటే సెంటర్లో ఈరోజు ఒక గంట సేపట్లో ఒక సెంటర్లో వెరిఫికేషన్ ఉంటుంది అదే అభ్యర్థికి ఇంకొక సెంటర్లో ఇంకొక గంట తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది ఇటువంటి ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ మన వాళ్ళంతా ఒక జాబ్ కొట్టి మాకు జాబ్ వచ్చింది సరే ఇంకా ఏది అకాడమిక్ ఎయిర్ స్టార్ట్ అయిన తర్వాత మాకు జాబులు ఇస్తారు కదా ఉద్యోగాలు ఇస్తారు కదా అనుకుంటే ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలు ఊసే లేదు డిలీవైనా సార్ లేకపోతే దుబాయ్ పోయినా సార్ ఇంకానే ఉంటాడు కదా ఆయన ఏదో కార్యాచరణ ప్రకటించి చెప్తా అయిపోతుంది కదా తొందరగా ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళు పనులు చేసుకుంటారు కదా ఇవన్నీ పట్టించుకోకుండా ఆయన ఇష్టం వచ్చడం లేదు లేదు లేదని స్టైపోర్టు చెప్పడం లేకపోతే ఇంకా వేరే అంటే మాకు ఎవరు ప్రతిపక్షం లేరు మేము ఏం చేయలేము అంటే ఏపీ ఓట్లు వేయించుకున్నారు కాబట్టి ఓట్లు వేయించుకోవడం కోసం మేము పేపర్లు ఇచ్చినాము లేకపోతే ఏదో చేసినామని చెప్తారు అది కాదు సార్ మాకు కావాల్సింది మాకు తక్షణమే ఉద్యోగాలకు తీసుకోవాలి విధుల్లో తీసుకోవాలి వాళ్ళు ఇంటర్నల్ గా ట్రాన్స్ఫర్లు పెట్టుకొని ఇంటర్నల్ గా ట్రాన్స్ఫర్లు పెట్టుకొని వాళ్ళ కోసానికి మా అమలు ఆపడమే మాకు రిక్రూట్మెంట్ చేసినప్పుడు మీరు ఇచ్చేయాలి కదా అరవై రోజుల్లో జాయినింగ్ అవ్వాలని చెప్పేసి మీద నాకు అర్థం ఇది మేము ఏ విధంగా చెప్పాలో మాకు కూడా లేదు సార్ ఎందుకంటే గత ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇచ్చినా ఈ ప్రభుత్వాలు రిజల్ట్ ఇచ్చినా తక్షణమే విధుల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మనకిచ్చిన ఏది మనకు అపాయింట్మెంట్ లెటర్ లో మీకు అరవై రోజుల లోపల విధుల్లో జైన్ ఇవ్వాలని ఉంది దాని కింద వీళ్ళు అరవై రోజులు అయిపోయింది ఇక్కడ తొంభై రోజులు కూడా అయిపోయింది సార్ ఎవరు ఇప్పటికీ మమ్మల్ని ఇంకా తీసుకోవడం లేదు అంటే మేము ప్రైవేట్ స్కూల్లో జై పోవాలంటే కూడా ప్రైవేట్ స్కూల్లో తెలుసు ఆల్రెడీ మాకు జాబ్ వచ్చిందనే విషయం ఎవరిని ఈ తొమ్మిది వేల మంది ఉద్యోగస్తులను ఎవరు ప్రైవేట్ స్కూల్లో తీసుకోరు ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు రెండవది మేము ఇంటి దగ్గర వేరే పని చేసుకునే పరిస్థితి ఉండదు ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు వేరే పని చేయడం అనేది మీకు తెలుసా విషయం ఎక్కువ సో ఈ విషయాలతో అంటే ఇప్పుడు బోర్డు అనే దానికి జనరల్ గా ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్స్ లో సీఎం గారు ఆర్డర్ వేస్తే పని చేయడం పెద్ద ఇబ్బంది సార్ నేను దొరకలేడా సీఎం గారు బోర్డు చైర్మన్ ఎవరున్నా గానీ వాళ్ళు తలుసుకుంటే ఐదు నిమిషాలు పని అవుతుంది సార్ సరే ఇప్పుడు నెక్స్ట్ మీ కార్యాచరణలో ఎలా ఉండబోతుంది నెక్స్ట్ మా కార్య ఇప్పుడైతే శాంతియుతంగా చేస్తున్నాం సార్ ఇకపై కూడా శాంతియుతంగా చేస్తాం కాకపోతే ఇంత మంది కాదు ఆ తొమ్మిది వేల మంది నేను తీసుకొచ్చి కూడా చేస్తాం అది ఎక్కడంటే అక్కడ చేస్తాం అంతే